దేవుడి నామకు వందనాలు కలుగును గాక. మరి దేవుడు చక్కగా మనతో మాట్లాడబోతున్నాడు. ఒకసారి మరి మత్తయి సువార్త చూసుకుందాం, ఒకటో అధ్యాయము పద్దెనిమిది.
యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
యేసు క్రీస్తు ఆ ఆ మరియా యోసేపునకు ఆ ఆ
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను.
ఉమ్ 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 చూడండి, ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే యోసేపు మరి దేవుడు కృప చూపెట్టారు. ఆయన ఆయన నీతిమంతుడండి. వాళ్ళిద్దరూ ఏకం కాకముందే దేవుడు యొక్క ప్రత్యక్షత ఎవరికి విన్నారంటే దేవదూతల స్వరమిని ఆయన ప్రత్యక్షత చూసేసి ఏం చేశారంటే ఆమెను అవమానపడనీయకుండా ఏం చేశారంటే, యోసేపు నీతిమంతుడండి, కానీ అటువంటి పాపానికి తల వంచలేదు, అలాంటి పాప జీవితానికి ఇది చేయలేదు, కానీ ఆమెపై నింద ఇవ్వలేదు, కానీ రహస్యంగా మౌనంగా ఉన్నాడు. ఉండంగా ఈరోజు మనమైతే అలాంటి స్థితి మరి నీ అంత మంచి మనసు, అంత మంచి ఆలోచన ఎవరిస్తారంటే దేవుడి దగ్గర నుంచి. అది ఎవరి వల్ల? పరిశుద్ధాత్మ వల్లనే జరిగింది. అది పరిశుద్ధాత్మ వల్లనే అద్భుతం జరిగింది. దేని వల్ల జరగదండి, దేని వల్ల కూడా కాదు. కానీ ఆ రోజు మరి వాళ్ళు వివేకం కాకముందే ఆమె ఏం చేసింది? మరియ తల్లి దేవుడు గర్భము దాల్చి ఉన్నారు, గర్భఫలము దేవుడు ఇచ్చి ఉన్నారు. అది ఎవడి వల్ల అయింది? దేవుడి కృప వల్లే. దేవుడి కృప వల్లే, ఎవరి కృప కాదండి. వాళ్ళు నీతిమంతులు, చక్కగా పరిశుద్ధాత్మతో నిండిన వారై, పరిశుద్ధాత్మ స్వరం వినేవారు, దేవదూతలు స్వరం వినేవారు, దేవుడితో మాట్లాడేవారు. వీళ్ళు. యోసేపు నీతిమంతుడండి, నీతిమంతుడు. ఈలోపు చాలా మంది అవినీతిగా మాట్లాడతారు, కానీ ఆమెపై అందరూ నిందించవాలని అనుకున్నప్పటికైనా ఆమె నిందించటానికి అక్కడ ఎవరూ సరిపోలేదు. ఎందుకంటే ఆ స్థలంలో ఆ కన్య మరి గర్భం దాల్చినది, ప్రదానం చేయబడ్డది చక్కగా అన్ని దగ్గర. ఇంకా అలాంటి ఆలోచనలకు వచ్చేసరికి యేసు ప్రభు గారిని అత్ కన్య మరియమ్మ గర్భములో దాల్చి ఉన్నారండి.
ఈరోజు నీవు నేను ఎలా ఉంటున్నావు? నీ మనసు నా మనసు ఎలా ఉంటున్నది? మనం ఒక స్త్రీలుగా ఉన్నప్పుడు, ఒక స్త్రీగా ఉన్నప్పుడు మన ఆలోచనను, మన తలంపులను ఆ ఆ ఉత్తమురాలైన ఆ యొక్క మరియ తల్లితో ఎలా ఉన్నదో అలాంటి ఉత్తమ మనసు మనకు కావాలా. మనం అనే విధాలుగా ఏ విషయంలో తొందరపడొద్దు, కానీ ప్రతి విషయములో దేవుడి యందు భయభక్తులు కలిగి, దేవుడి యందు నిరీక్షణ కలిగి, ఆయన స్వరమిని, ఆయన ప్రత్యక్షత మనం చూసేవారుగా ఉండాలి. ఈరోజు ఈ మరియ తల్లి దేవుడు కృప చూపెట్టారు. దేవుడు కృప చూపెట్టేసి చక్కటిని తండ్రిని మనకిచ్చాడు. లోకరక్షకుడికి తండ్రిని మనకిచ్చేసి మన పాపం పోవటానికి ఈరోజు కృప చూపెట్టారు. ఒకసారి చదువుకుందాం.
అతడు ఈ సంగతులను గూర్చి
అతడు ఈ సంగతులను కూర్చి ఆలోచించుకుంటుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు
ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన.
ఆ ఆ ఆ ఉమ్ ఉమ్ ఉమ్, చాలు. ఎందుకంటే ఒక రాత్రి స్వప్నంతో దేవుడు మాట్లాడి ఉన్నారు యోసేపు గారితో. నీ భార్య మరియా మరి ప్రభువునందు మరి దేవుడు ఒక స్వప్నం వల్ల ఒక గర్భం తాల్చబోతున్నది, నువ్వు భయపడకము, ఆమెను ఎడవనాడకు, ఆమెను విడిచిపెట్టకు అని చెప్తున్నారు. చెప్పినప్పుడు ఆయన ఎదురు చూచాడు. పరిశుద్ధాత్మ మాట్లాడు, ఇది నిజమే అనుకున్నాడు. ఇది నిజమే, ఇది చాలా రాంగుగా మాట్లాడు. ఈ డిసెంబర్ నెలలో నువ్వేం నేర్చుకోవాలంటే చాలా మంచి నేర్చుకో, చెడు వదిలిపెట్టు, చెడు వదిలిపెట్టి మంచి నేర్చుకొని. ఈరోజు యోసేపు ఎంత నీతిమంతుడు, ఎంత మంచి ప్రార్థన పరుడు, మంచి విశ్వాసం కలిగి ఉన్నాడు. అలాంటిది నువ్వు నేర్చుకో, అలాంటి పద్ధతి నువ్వు నేర్చుకో, అలాంటి నడక నువ్వు నేర్చుకో, అలాంటి ఆలోచనకు నువ్వు రా, అలాంటి తలంపుకు నువ్వు రా ఈరోజు. కానీ ఆ స్వప్నం ద్వారా దేవదూత వచ్చి మాట్లాడినప్పుడు చక్కగా నీ భార్యని ఎడవనాడకు, వదిలేయకు అన్నాడు. కానీ నిజంగా ఇది ఒక ప్రత్యక్షత. ఆ ప్రత్యక్షత ఈరోజు అనేక ప్రజలకు వెళ్ళిపోతున్నది. ఈరోజు నువ్వు ఆలోచించుకో, నీ తలంపులు ఎలా ఉన్నాయి ఒకసారి ఆలోచించుకో. ఇప్పుడు అలాంటి స్త్రీగా, అలాంటి తండ్రిగా నువ్వు ఉండబోతున్నావా? ఈరోజు చిన్న పొరపాటు జరిగితే ఈరోజు అనేక బిడ్డలను ద్వేషిస్తూ ఉంటాం మనం. ద్వేషించి చాలా నీ నీచంగా మాట్లాడిపోతున్నాం. కానీ ఏ తండ్రి నీతిని బట్టి, భక్తిని బట్టి ఆయన ఆ తల్లిని ఎడనాడలేదు.
ఒక ప్రత్యక్ష లోకానికి ఒక తల్లిగా ఉత్తమురాలుగా ఆ స్థలంలో ఉంచేసి దేవుడు కృప చూపెట్టారు. చేసి ఏం చేశారు ఆయన యోసేపు గారు నిజంగా అలాంటి యోసేపులు ఎంతమంది ఉండాలి, ఎంతమంది ఉన్నారు ఈరోజు? అలాంటి మరియ తల్లులు ఎంతమంది ఉన్నారు ఈరోజు? అలాంటి తల్లులు తండ్రిగా ఈరోజు అనేక బిడ్డలు ఉండాలి, అనేక కుమార్తెలు ఉండాలి. ఈరోజు దేవుడు కృప చూపెట్టబోతున్నాడు. దేవుడి యొక్క సన్నిధి ఒకసారి ఇంకొకసారి
ఆమె ఒక కుమారుని కనును,
ఆమె ఒక కుమారుడు కనిను, తన ప్రజలను వాళ్ళ పాపములుండి చూ చాలు.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక
ఎందుకంటే ఆ కుమారుడు కనిను వాళ్ళ పాపములను వాళ్ళని రక్షించటానికి, వాళ్ళ పాపం పోవటానికి ఈ తల్లి ఏం చేసింది? యేసు ప్రభు గారిని జన్మించిందండి. యేసు ప్రభు గారు లోక రక్షకుడు వచ్చాడు. మన పాపం పోవటానికి, మన శాపం పోవటానికి, మనకున్న ప్రతి శాపము మన పాపం పోవటానికి ఆ ఒక కుమారుడు కనెను. ఆయనే లోక రక్షకుడు, ఆయనే లోకము వేలేవాడు. ఆయన తప్ప ఏరొక దేవుడు లేడు. ఏరు యొక్క దేవుడు లేడు కాబట్టే ఈ ప్రపంచము, ఈ సర్వస్వము కూడా ఆయన కాపుదల ఉన్నది. మన కోసం ఆయన దేవుడు అనుగ్రహించున్నాడు. చదువుతాను.
గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదము.
ఇదిగో కన్యక గర్భవతి అయి
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు
కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు
ఇమ్మానుయేలని పేరు పెట్టెదము.
అని ప్రభువు తన ప్రవక్త ద్వారా
ఆయన ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్టు ఇదంతా జరుగును.
పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
ఎందుకంటే ఆ తల్లిగారు కన్యక, ఏ పాపం లేదండి, ఏ పాపంతో కాదు. యేసు ప్రభు గారు కన్యగా ఇచ్చారు, ఆయన జన్మించాడు. అనేక రీతిగా దేవుడి కాపుదల ఉన్నది. అంత విధాలుగా దేవుడు సహాయం చేశాడు. చదువుదాం.
ఇమ్మానుయేలను పేరునకు
ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరమున
భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడైన అర్థము. దేవుడు నిజంగా ఈరోజు ఇమ్మానుయేలు అని పిలిపిస్తున్నాడు.
దానికి బాసంతరం ఏంటి తెలుసా? దేవుడు మనకు తోడై ఉండును గాక. కానీ ఈరోజు నీ జీవితంలో యోసేపు లాంటి జీవితము, యోసేపు లాంటి జీవితం నువ్వు జీవించినట్టయితే, మరియమ్మ జీవితం జీవించినట్టయితే, యోసేపు మరి దేవుడు ఒక మంచి మరి నాయకుడిగా దేవుడిచ్చాడు మనకి. యోసేపు అంటే మరి పురుషుడు లేని స్త్రీ లేదు, స్త్రీ లేదు పురుషుడు లేదు. ఈ రెండు ఏకమై పట్టే ఈ ప్రపంచ ఈ పంటను అన్నిక దేవుడు ఆశీర్వదించాడు. యోసేపు లాంటి జీవితం నీకు నాకు అందరికీ, ఈ పురుషులందరికీ స్త్రీలందరికీ ఉత్తమురాలు మరియులాగా మనం అలాంటి మనసులు కలిగి ఉండడం దేవుడి నామముకు వందనాలు కలుగును గాక. ఆమేన్, ఆమేన్.